इधर आ जाओ सामने। सरपंच की निशानी है, कैंची डालना। ये मेरी निशानी है, मैं ठहरे सो चूल्हे को डालना।
इसको दबाना।
हाँ, इसको एक, इसको एक, इसको एक, इसको एक डालना।
ऊपर वाले हाथ में है।
हाँ, पकड़ो, ये देखो मीडिया ले रही।
ठहरो,
ऐसा छोड़ो ना।
ये चार नंबर वार्ड है।
एक चूल्हे दबाना।
दादी में ये अपने ठहरे सो निशानी है, ये मेरी गैस चूल्हे की है। हाँ, ले जाके दबा दो, कैंची की निशानी है।
सरपंच कैंची है, चूल्हा है पोतरे का।
हाँ हाँ हाँ।
समदन
चलो चलो।
चलो चलो कैंची।
ये देखो, इधर देखो।
ये बोलो,
ये चूल्हे की है, वार्ड नंबर चूल्हा।
चार नंबर है अपना वार्ड चार नंबर।
हाँ, चार नंबर।
अपन चार नंबर वाले। हाँ। हाँ।
మండలం నుంచి మేము సర్పన్పల్లి లోపల సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడ్డాము. గుర్తు కత్తెర గుర్తు. పేరు షేదాది బేగం మా వైఫ్, నా పేరు అయూబ్ ఖాన్. గ్రామానికి అభివృద్ధి చేయడానికి గ్రామస్తులు అందరూ సహకరించాలి. మరి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని గ్రామస్తులకు మనవి చేస్తున్నాం. డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మరి ఇంకా పిల్లల క్రీడ అదే ఆడుకునే కానీ మంచి జనాన్ని సహకరిస్తానని నేను కోరుతున్నాను. మా కత్తెర గుర్తు.
ఎలక్షన్ ఏ రోజు?
పద్నాలుగు తారీఖు ఏడు ఏ ఉదయం ఏడు ఏడు గంటలకు నుండి ఒంటి గంట దాకా పద్నాలుగు. అందరు దయచేసి గ్రామస్తులు అందరూ సహకరించాలని మనం గ్రామస్తులకు గ్రామస్తులకు చెప్పేది ఒకటి కోరిక, ఆదర్శ గ్రామంగా దిద్దాలని కరర్ మండల కోరుకుంటున్నాను నేను. డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మరి ఇంకా ఏది సమస్య వచ్చినా కానీ అందరికీ కుల మతం లేకుండా నేను సహకరిస్తానని మనవి చేస్తున్నాను.